రిజర్వేషన్ రాజ్యాంగానికి కట్టుబడి, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కు కట్టుబడి ఉంటాం మేము. వ్యతిరేకమా అనుకూలమని కోర్టు న్యాయస్థానం చెప్పాలి. మేము రెడ్డి జాతి తరపున మేము మాట్లాడటానికి లేదు కదా. ఎవరైనా కానీ భారతీయ పౌరసత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి, చట్టానికి లోబడే జీవనం గడపాలి. దాన్ని మాట్లాడుతున్నాం మేము. మేము అది వ్యతిరేకమా అనుకూలమా అనేది చట్టం నిర్ణయిస్తుంది, కోర్టు నిర్ణయిస్తుంది.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే రెడ్డి కులం అనేది అంతరించిపోతుంది, వాళ్ళ కిందికి దిగజారిపోతారని మీరు ఒక అపోహతోటి ఇదంతా చేస్తున్నారు.
తప్పది. రాష్ట్రంలో పోయిన ఎలక్షన్లలో సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ గెలిచినటువంటి దాంట్లో సుమారు ఏడు ఎనిమిది వందల మంది సర్పంచులు అన్రిజర్వ్ రిజర్వ్డ్ దాంట్లో గెలిచారు. అన్రిజర్వ్డ్ దాంట్లో ఎంపీటీసీలు గెలిచారు, జెడ్పీటీసీలు గెలిచారు వందకు పైచిలకు. ఒకసారి మీరు పరిగణనలోకి తీసుకోండి, అది తప్పది. ఎందుకు అణగారిపోతారు? ఎవరు ఆ గ్రామీణ ప్రాంతంలో ప్రజలు సెలక్షన్ చేసుకుంటారు, ఎవరు సేవ చేస్తారో వాళ్ళని గుర్తిస్తారు. ఇలా రిజర్వేషన్ లేని దాంట్లో మొత్తం రెడ్లే నిలబడతలేరు కదా. వేరే కులాలను నిలబెట్టి కూడా రెడ్లు ముందుండి వాళ్ళను గెలిపించినటువంటి రాజా గ్రామాలు లేవా?